ఆమె ఆకాశం ఐదవ భాగం. డాక్టర్ ప్రియాంక తన ఎదురుగా ఉన్న వృద్ధురాలి వైపు చూస్తోంది. వృద్ధాప్యం ఛాయల కన్నా అలసిపోయి అయినవారి చేతిలో మోసపోయిన బాధ తాలూకు నీలి ఛాయలు ఆమె మొహంలో ప్రస్ఫుటంగా కనిపిస్తున్నాయి. గత కొద్ది రోజులుగా ఆ వృద్ధురాలు హాస్పిటల్లోనే ఉంది. ఆమెకు అన్ని ఆరోగ్య పరీక్షలు చేయడం జరిగింది. మీ పేరు? అడిగింది డాక్టర్ ప్రియాంక. అనాథలకు పేర్లుండవు తల్లి, పోనీ అమ్మ అనుకో. పిల్లల నిర్లక్ష్యానికి గురయ్యేవారు అమ్మలే కదా. ఆమె మాటల్లో డిప్రెషన్ కన్నా నిర్లిప్తత ఎక్కువగా కనిపిస్తోంది. జీవితాన్ని చదివిన మీరు, ఢిల్లీ యూనివర్సిటీలో పోస్ట్ గ్రాడ్యుయేషన్లో గోల్డ్ మెడల్ అందుకున్న మీరు, ఎన్నో చెస్ పోటీల్లో అంతర్జాతీయ పోటీల్లో పతకాలు సంపాదించిన మీరు ఇలా మాట్లాడొచ్చా రూపమతి మేడం? ఒక్క క్షణం స్థానమైంది రూపమతి. కొన్నేళ్లు వెనక్కి వెళ్తే జాతీయ స్థాయిలోనే కాదు అంతర్జాతీయ స్థాయిలో చెస్ పోటీలో మేటి అనిపించుకున్న దిగ్గజం. మీకు మీకెలా తెలుసు? ఆమె గొంతులో ఆశ్చర్యం. అసలు నేనెక్కడ ఉన్నాను? మీరంతా ఎవరు? నన్ను ఇంత బాగా కడుపున పుట్టిన పిల్లలు కూడా చూసుకోనంత బాగా చూసుకుంటున్నారు. నాకు ఆరోగ్య పరీక్షలు చేశారు. నా గురించి శ్రద్ధ తీసుకుంటున్నారు. అన్నింటికన్నా నా గతాన్ని తవ్వితీశారు. నేను చెప్తాను, ముందు మీరు ఈ పేపర్ల మీద సంతకం చేయండి. లోపలికి వస్తూ అంది లాయర్ సాత్యకి. ఆమె చేతిలో కొన్ని పేపర్స్ ఉన్నాయి. ఏమిటవి? వాటి వంక చూసి అడిగింది రూపమతి. మీ ఆస్తులను, నగలను అన్నింటినీ మీ అనుకునేవాళ్ళు మీ వాళ్ళు లాక్కున్నారు. కానీ మీరు ప్రాణప్రదంగా భావించే చెస్ అకాడమీ లాక్కున్నప్పుడు మీరు దాదాపు పిచ్చివాళ్ళయ్యారు. నమ్మిన వాళ్ళ చేతిలో మోసపోయామన్న బాధ కన్నా ఎందరో చెస్ ఛాంపియన్లను తయారు చేయాలన్న మీ కోరిక తీరలేదన్న బాధతో చివరికి ఇలా తయారయ్యారు. మీ ఆస్తులు సంపద వదిలేద్దాం, కానీ మీరు ప్రాణంగా భావించే చెస్ అకాడమీ స్థలాన్ని మీకు తిరిగి అందించడానికి న్యాయపరమైన పోరాటానికి మీ అనుమతి కావాలి, లాయర్ సాత్యకి చెప్పింది. రూపమతి కళ్ళలో నీళ్లు తిరిగాయి. తన చేతిలో చిల్లిగవ్వలేదు. డబ్బు లేకుండా ఏ పని జరగదు. లాయర్లకు ఫీజు ఇచ్చుకోలేదు. అందుకే నిస్సహాయంగా మిన్నకుండిపోయింది. కానీ ఇప్పుడు తన కేసును ఉచితంగా. ఇది కళా నిజమా, భ్రమా వాస్తవమా తనలో తానే గొనుక్కున్నట్టు అంది రూపమతి. నిజం. అంతేకాదు, మీరు కేసు గెలిచే వరకు మీకిష్టమైన చెస్ ప్రాక్టీస్ చేయడమే కాదు, మీకు అభ్యంతరం లేకపోతే తోటి వృద్ధులకు, చిన్నారులకు ఇందులో శిక్షణ ఇవ్వచ్చు. మీలాంటి చెస్ ఛాంపియన్లను తయారు చేయవచ్చు. నేనా? నాకు అంత అదృష్టమా? ఆమె గొంతులో ఆనందం, ఆశ్చర్యం, భావోద్వేగం ముప్పిరిగొన్నాయి.
మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను, మీ పాదాలకు ప్రణమిల్లుతున్నాను. లేచి వాళ్ళ పాదాలు తాకబోయింది. వద్దు, మిమ్మల్ని తిరిగి భారతదేశపు చెస్ ఛాంపియన్ ఐకాన్గా చూడాలన్న కోరిక మాది కాదు. మిమ్మల్ని ఇక్కడి వరకు తీసుకువచ్చి మీ ఆరోగ్యాన్ని పరీక్షించి మిమ్మల్ని సగౌరవంగా ఈ ప్రపంచం ముందు నిలబెట్టాలనుకున్నది మేం కాదు. లాయర్ సాత్యకి డాక్టర్ ప్రియాంక ఒకేసారి చెప్పారు. మరి ఆ దైవం ఎవరు? మానవత్వానికే ప్రాణం పోసిన ఆ మన మానవతామూర్తి స్ఫూర్తి ఎవరు? ఆమె గొంతులో ఉత్సుకత. డాక్టర్ ప్రియాంక తలెత్తి చూసింది. హాస్పిటల్ ప్రధాన ద్వారం ముందు నియాన్ లైట్ల వెలుతురులో పెద్ద పెద్ద అక్షరాలతో సుగాత్రి ఫౌండేషన్, సుగాత్రి వైద్య ప్రాంగణం, నిరుపేదల నిస్సహాయుల సేవా కేంద్రం అన్న అక్షరాలు. లాయర్ సాత్యకి రూపమతి వైపు చూసి చెప్పింది. ఇక్కడ సుగాత్రి ఫౌండేషన్ ఆధ్వర్యంలో లీగల్ సెల్ ఉంది. అవసరమైన న్యాయ సలహాలు ఉచితంగా అందుతాయి. ఫీజు లేకుండా ఇక్కడ లాయర్లు కేసులు వాదిస్తారు. న్యాయం అనిపించిన కేసులు, మానవత్వాన్ని గెలిపించే కేసులే తీసుకోవడం జరుగుతుంది. గెలిచిన వారు ఇక్కడ సేవలు అందిస్తే చాలు, మరి కొందరికి సే సాయం చేయగలిగితే చాలు. మీ గొప్ప మనసుకు చేతులెత్తి నమస్కరించాలి తల్లి. లక్షల కొద్దీ సంపాదించే అవకాశం ఉన్నా ఆమె మాటలు పూర్తి కాకుండానే అక్కడికి వచ్చిన జర్నలిస్ట్ నందిని అంది. మేం వచ్చింది అనాల అనాథల ప్రపంచం నుంచి. మేము ఎదిగింది సుగాత్రి మేడం ఆశ్రమంలో. మేం పెరిగింది సుగాత్రి మేడం మంచితనం ఒడిలో. నేను కుప్పతొట్టిలో దొరికాను. ఈ లాయర్ను చిన్నప్పుడే వ్యభిచార ముఠాలకు తరలిస్తుంటే పదేళ్ల వయసులో కాపాడి చదువు చెప్పించి లాయర్ని చేశారు సుగాత్రి మేడం. ఈ డాక్టర్ పదిహేనేళ్ల కిందట బాల్య వివాహానికి గురై భర్త పెట్టే గృహహింస తట్టుకోలేక చావబోతుంటే కాపాడి డాక్టర్ చదువును చదివించిన దేవత సుగాత్రి మేడం. యాసిడ్ దాడిలో గాయపడి మొహం వికృతంగా కాలిపోతే ఆదుకుని ప్లాస్టిక్ సర్జరీ చేయించి ఐపీఎస్ రాయించి పోలీస్ అధికారిగా ఏసీపీ వసుమతిగా తీర్చిదిద్దింది సుగాత్రి మేడం. అక్కడ ఒక అద్భుతం తాలూకు కథనం పురుడు పోసుకుంటుంది. ఒక చైతన్యానికి, ఒక సమాజ హితానికి, భవిష్యత్తు చరిత్రలో చరిత్రగా నిలిచిపోయే ఆశయాన్ని, మూలలను నెమరేసుకుంటుంది. ఇలా ఎందరినో తీర్చిదిద్దిన మహామనిషి నీడలో నాలాంటి మాలాంటి ఎందరో సేద తీరుతున్నారు, సేవా మార్గంలో ముందుకు కదులుతున్నారు. మేం వేసుకున్న ఈ వృత్తిపరమైన హోదాపరమైన దుస్తులు సుగాత్రి మేడం చలవే, భావోద్వేగంతో చెప్పింది నందిని. ఆ తల్లిని చూడాలని ఉంది అంది రూపమతి. ఆ తల్లి తీర్చిదిద్దిన సుగాత్రి ఫౌండేషన్కు మనం ఇప్పుడు వెళ్తున్నాం. ఒకప్పుడు అది ఊరి చివర శ్మశానం, మరుభూమి చెప్పింది డాక్టర్ ప్రియాంక. కానీ ఇప్పుడు మరుభూమిని పచ్చదల పచ్చదనాల అనుబంధాల ఆప్యాయతల స్ఫూర్తినిచ్చే హరితవనంగా తీర్చిదిద్దిన సుగాత్రి ఫౌండేషన్కు స్వాగతం. వర్షానికి ముందు వచ్చే మట్టి వాసన, నగర కాలుష్యాన్ని దాటి స్వచ్ఛమైన సస్యశ్యామల హరిత ప్రపంచంలోకి అడుగుపెట్టింది మినీ బస్సు. నగరానికి దూరంగా విసిరేయబడ్డట్టున్న ఆ ప్రాంతం ఒకప్పుడు విషాదం చేతబడి చేసినట్టుగా ఉండేది. కానీ ఇప్పుడు ఒక్కసారిగా విశ్వకర్మ ఆ దేవదేవుడు ఆజ్ఞతో ఒక మంచి మనిషి మానవతా నిష్ఠతో చేసిన తపస్సుకు మెచ్చి సృష్టించి నిర్మించిన సామ్రాజ్యంలోకి అడుగుపెట్టినట్టు. సుగాత్రి ఫౌండేషన్ అని పచ్చగడ్డి మీద తెల్ల గులాబీలతో చెక్కినట్టున్న అక్షరాలు స్వాగతం పలుకుతున్నాయి. రోడ్డుకు ఇరువైపులా స్వచ్ఛందంగా నాటిన మొక్కలు నిస్వార్థంగా ఎదిగి ఆహ్వానం పలుకుతున్నట్టున్నాయి. ఆకాశం నుంచి మబ్బులు తొంగి చూస్తున్నాయి. ఎప్పుడెప్పుడు హర్షించి వర్షిద్దామా అన్నట్టుగా స్వచ్ఛమైన గాలి, ధారాళమైన గాలి, అక్కడక్కడ పర్ణకుటీరాలు. ఆ మినీ బస్సులో journalist Nandini, doctor Priyanka, lawyer Satyaki, A C P Vasumathi ఉన్నారు. వారితో పాటు కొందరు పిల్లలున్నారు. ఇద్దరు మహిళలు ఉన్నారు. వాళ్ళ దుస్తులు చిరిగి ఉన్నాయి. రూపమతి ఒక సంభ్రమాశ్చర్య ప్రపంచంలోకి అడుగు పెడుతున్నట్టు ఫీల్ అయ్యింది. జర్నలిస్ట్ నందిని గొంతు విప్పింది. ప్రతిరోజు నగరంలో అనాథలైన పిల్లలు, నిస్సహాయులైన మహిళలు, ఆశ్రయం లేక అల్లాడిపోయే వృద్ధులు ఈ ప్రపంచంలోకి సుగాత్రి ఫౌండేషన్ లేక అడుగు పెడతారు. సుగాత్రి ఫౌండేషన్ ఒకే రోజులో నిర్మించబడిన దేవాలయం కాదు, సంవత్సరాల కృషి. ఊహ తెలిసాక మేము అడుగుపెట్టింది ఒక శ్మశాన వాటికలోకి. కొన్ని పదుల ఎకరాల స్థలంలో విస్తరించి ఉన్న ఈ ప్రాంతాన్ని చాలా కాలం కిందట శ్మశానంగా, చెత్తను పోగు చేసే స్థలంగా, రాళ్ళు రప్పలతో నిండి ఉండేది. ఒక జమీందారుకు మిగిలిన చివరి ఆస్తి, కోట్ల విలువైన అతని సంపదను తీసుకుని కన్నతండ్రిని బయటకు సాగనంపారు. అప్పుడు పనికి రాకుండా పోయిన ఈ ప్రాంతంలో తలదాచుకున్నాడు. ఈ స్థలం ఆ జమీందారీదే. శ్మశానమని, పనికిరాని ప్రాంతమని నిర్లక్ష్యం చేశారు. అతని చివరి రోజుల్లో సుగాత్రి మేడం కన్న కూతురులా సేవ చేసింది, అమ్మలా ఆదరించింది. ఈ శ్మశానాన్ని హరితవనంగా మార్చింది. నిస్సహాయులైన మహిళలకు ధైర్యం చెప్పింది. కుప్పతొట్టి పాలైన పిల్లలను చేరదీసింది. నిరాశ్రయులకు, నిర్లక్ష్యానికి గురైన వృద్ధులకు తానే బిడ్డయింది. ఇంటి పెద్దయింది. రాత్రి పగలు తేడా లేకుండా కష్టపడింది. చాలామందికి తెలియని విషయం, సుగాత్రి మేడం గొప్ప రచయిత్రి, కవయిత్రి, చిత్రకారిణి. బయట ప్రపంచానికి ప్రతిమ సూపర్ మార్కెట్ నడిపే వ్యక్తిగానే తెలుసు. కానీ ఒక్క క్షణం ఆగి కొనసాగించింది నందిని. తర్వాత ఏం జరిగింది వింటూనే ఉండండి. ఆమె ఆకాశం.